Praise Lord. బాగున్నారా అంతా? ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ నా వందనాలు. అయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకో మునుపు ఒక సహాయము, మా గురించి కూడా మీరు ప్రార్థన చేయండి. బివులా పాట నేర్చుకుంటుంది సొంతంగా, తనకి రాసుకుందన్నమాట. రేపు సూట్ ఉంది, అలాగా ఇదంతా పె ప్రా పాట పెట్టాలి లైవ్. అలాగా యూట్యూబ్లో ప్రార్థన చేయండి. అలాగనే మనం ప్రార్థన చేసుకుందాం. అర్థమైందా? ప్రార్థన చేయండి మా గురించి ప్రార్థన. హాలేలుయా, హాలేలుయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము ప్రభా. వందనాలు, వందనాలు సజీవుడా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. జీవాధిపతి వందనాలు ప్రభా. జీవము కలిగిన తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం. హోలీ స్పిరిట్ గాడ్, పరిశుద్ధాత్మ దేవుడా, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎక్కువ ఆయన మనం దేవాతి దేవుని స్తుతిద్దాం. Hallelujah, hallelujah, glory God, Holy Spirit దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ తండ్రి మీకే వందనాలు, వందనాలు. యెహోవా మీకే స్తుతి, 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 స్తుతి. Hallelujah, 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 glory God. రిబర శరరబరబరబరబ. ఓ hallelujah, hallelujah. Thank you Jesus. పరిశుద్ధాత్ముడా, ఈ దినమంతా మీరు కాపాడారయ్యా, భద్రపరిచినందుకు వందనాలు, స్తోత్రాలు. మరి సజీవు లెక్కలో ఉంచావు నా తండ్రి, ప్రాణాలు రక్షించి కాపాడిన దేవా మీకే వందనాలు, వందనాలు, వందనాలు. మరి ఈ రాత్రి కూడా ప్రభా మంచి నిద్రను దయచేయండి, మీ కాపుదల ఉంచండి దేవా. ఈ వీడియోలో ఎవరైతే ఉన్నారో ప్రభా, ప్రతి బిడ్డని దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేయండి, మారు మనసు దయచేయండి, పాపంలో నుంచి విడిపించండి, కుటుంబాలు కట్టండి దేవా. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు, సమస్యలో ఉన్న వారిని విడిపించండి. అది ఎంత పెద్ద సమస్య అయినా నా తండ్రి నా తండ్రి ఎదట అది చిన్నది, కానీ మనకి పెద్దది. హాలేలుయా. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ దేవుడా వందనాలు, వందనాలు. అమ్మో ఈ సమస్యలు పోవేమో, ఇంక ఇంతేనా అనుకుంటున్నా. ఈ వీడియోలో ఉన్న ప్రతి బిడ్డలు బలపరచండి అయ్యా, ప్రతి సమస్య నుంచి విడిపించండి. భార్యాభర్తల మధ్య సమాధానం ప్రభువా, ఐక్యత. రిబల రష కందర బరబరబ. ఇవో జీసస్ వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. స్తుతి, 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 స్తోత్రము ప్రభా. కృతజ్ఞతలయ్యా, కృతజ్ఞతలు. మీరు చేసిన మేలుల కొరకు వందనాలు. మా ప్రార్థన పరిచర్యని అనేక మందిని బలపరచబడాలి, రక్షణ పొందాలి, మారు మనసు ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభా. ప్రతి కుటుంబాన్ని మీరు బలపరచండి. ఈ రాత్రి ప్రార్థన కంచిగా ఉంచండి పరిశుద్ధాత్ముడా. వందనాలు, వందనాలు. నెమ్మది కలుగు చేయండి. రబ రబ శక రబ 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 రిక రబ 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 రబ. Hallelujah, hallelujah, hallelujah. Glory, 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 glory. అయ్యా మీ సన్నిధి ఉంచండి ప్రభా, మీ సన్నిధి ఉంచండి అయ్యా. ఎన్నో సమస్యలు, పనులు, ఒత్తిళ్లతో, దిగులుతో, చింతతో, నిద్ర పట్టలేని బాధ, అదే ఆలోచన, అదే డిప్రెషన్లో ఉన్న ప్రతి బిడ్డని పరిశుద్ధాత్ముడా నేను పలుకుతున్న యేసు నామములో ప్రభా అయ్యా మీరు విడిపించండి ప్రభా. మంచి నిద్రను దయచేయండి. ఆ దిగులు ఏవత్తు, ఆ చింత, ఆ ట్రష్ అయ్యా, ఆ దిగులు, ఆ బాధ యేసు నామములో పరిశుద్ధాత్ముడా అయ్యా మీరు విడిపించండి, దర్శించండి, ప్రతి కుటుంబాన్ని కట్టండి. ఓ రిబల రషకందల బాబా, ఆర్థిక ఇబ్బందులతో బుర్రి బల రకందర శిఖ అయ్యా విడిపించండి ప్రభా. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి. ఉద్యోగాలు ఇచ్చి ప్రమోషన్లతో నింపండి ప్రభా. చిన్న ఉద్యోగాలు శాలరీ సాలక, జీతాలు సాలక అనేక మంది ఆర్థికంగా ఎదుర్కొంటున్నారయ్యా. ప్రతి ఆర్థిక ఇబ్బంది తొలగించండి, ఉద్యోగాలు ప్రమోషన్లతో నింపండి ప్రభా. రిబల రషకందల బలబ సంఘాలని కాపుదలుంచండి, సేవకుల్ని భద్రపరచండి. షకీనా మినిస్టర్ షకీనా బిడ్డల్ని దీవించి భద్రపరచండి అయ్యా. వందనాలు ప్రభా. ప్రతి ఓసన్న మినిస్టర్, ప్రతి మందిరాలు, ప్రతి దేశంలో ప్రభా సువార్తని ఆపుతున్న వారిని పరిశుద్ధాత్ముడా అయ్యా మీరు గద్దించండి. లోటు వాళ్ళకు కూడా మారు మనసుని దయచేయండి అయ్యా. సంఘాలు పరిచర్యలు మీరు దీవించండి. ఈ లైవ్, ఈ ప్రార్థన, ఈ వీడియో అనేక మంది కాడికి వెళ్ళి బలపరచబడాలి, అనేక మంది షేర్ చేసుకోవాలి, అనేక మంది లైక్ కొట్టుకోవాలి. పరిశుద్ధాత్ముడా మీరు దీవించండి లోటు. వాళ్ళకి ఆదరణ కలగాలి, వాళ్ళని బలపరచబడాలి. పరిశుద్ధాత్ముడా నీ నామము మహిమపరచబడాలి అయ్యా, నీ నామము మహిమపరచబడాలి. వాళ్ళ జీవితాల్లో కార్యము జరగాలి. పరిశుద్ధాత్ముడా నీ నామం మహిమపరచబడాలి, నెమ్మది తెచ్చుకోవాలి. పరిశుద్ధాత్ముడా చిక్కులు ఇబ్బందుల్లో నుంచి విడిపించండి, సంతోషమునివ్వండి, నోటి నిండా నవ్వుని కలుగు చేయండి అయ్యా. వందనాలు. రబ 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 రీ కందల రబ షకందల రబ రీ కంద రసి కంద రబ ప ప. మా ప్రార్థన పరిచర్యని మీరు దీవించండి అయ్యా. రేపు బేల పాట పాడుతుండగా అయ్యా మీరు స్వరాన్ని మీరు తాకండి పరిశుద్ధాత్ముడా. వందనాలు. తను సొంతంగా ప్రభా మీరు ఇచ్చిన కృపతో మీరు జ్ఞానం ఇచ్చారు, తను నేర్చుకుంటుంది అయ్యా. జ్ఞానమునివ్వండి పరిశుద్ధాత్ముడా అయ్యా. మహిమకరంగా నీ నామము మహిమ తెచ్చుకోండి యేసయ్యా. ఈ పాట అనేక మంది కాడికి వెళ్ళి వాళ్ళు ప్రజలు బలపరచబడాలి, రక్షణ పొందాలి పరిశుద్ధాత్ముడా.
చిన్న బిడ్డలు ఉంటే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పసి బిడ్డలు ఉంటే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాళ్ళ చదువులో జ్ఞానము, జ్ఞాపశక్తిని దయచేయండి. మీ కాపుదల ఉంచండి. స్కూళ్ళ చుట్టూరు మీరు కంచె ఉంచండి అయ్యా. ఆసుపత్రులు రోగులు మీరు ముట్టి తాకండి, దర్శించండి. రోగులుంటే మీరు తాకండి ప్రభా. అయ్యా, అది ఎంత రోగమైనా రక్తస్రావంతో బాధపడుతున్న పన్నెండు సంవత్సరాలున్న ఆ స్త్రీ ప్రభా, నీ వస్త్రాలు తాకంగానే ప్రభా అయ్యా ఆమె స్వస్థ పొందుకుందయ్యా. ఈ రోజున కూడా అనేక మంది రోగాలకి అంతు చిక్కట్ల. పరిశుద్ధాత్ముడా మీరు తాకండి. ఎన్నో ఆసుపత్రులకు వెళ్ళినా ఏం అర్థం కాని రోగాలు పరిశుద్ధాత్ముడా మీరు తాకండి, బలపరచండి. గ్యాస్ ప్రాబ్లం, కండరాల నొప్పులు, మూలుగులు, గ్యా గుండెల్లో నొప్పులు, నడువులు నొప్పులు, గ్యా రీబా తర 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 థైరాయిడ్, షుగరు ఏసు నామంలో ప్రభా మీరు స్వస్థపరచండి అయ్యా. మీరు తాకండి అయ్యా, మీరు బలపరచండి. బీపీని సావు రీబా షకందలబ నార్మల్గా ఉంచండి. యేసునామములో అడిగి పెట్టుకున్నాను తండ్రి, ఆమేన్.